बोलो छत्रपति शिवाजी महाराज की। प्रताप पुरंदर क्षत्रिय कुलास सिंहासनाधीश्वर महाराज।
జై శివాజీ. మన పొన్నాల గ్రామంలో ఛత్రపతి శివాజీ గారి యొక్క విగ్రహాన్ని గ్రామస్తులందరూ కలిసి మండల నాయకుల యొక్క సహకారంతో, నా సహకారంతో ఈరోజు ఆవిష్కరించుకున్నాం. ఈ విగ్రహాన్ని ఆవిష్కరించుకున్న సందర్భంగా ఈ సభాధ్యక్షులు, సోదరులు, మిత్రులు ప్రమోద్ రెడ్డి గారితో పాటు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, సోదరులకు, గ్రామ పెద్దలందరికీ, సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారాలు. రామ్ రామ్, జై భీమ్, ఆదాబ్. నేను ఒక్క విషయాన్ని పోకుండా మీ అందరికీ తెలుసు, చాలా మంది వక్తలు మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు ఒక కులానికో ఒక మతానికో సంబంధించిన వ్యక్తి కాడు. సర్వ మతాలు వారి సైన్యంలో సేనాధిపతులుగా, సైనికులుగా మరి అనేక కులాలకు సంబంధించినటువంటి వ్యక్తుల్ని, మతాలకు సంబంధించిన వ్యక్తుల్ని వారి సైన్యంలో పెట్టుకున్నారంటే అదొకటే మనకు నిదర్శనం. ఛత్రపతి శివాజీ గారు ఏ ఒక్క మతానికి, కులానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. మంచితనానికి, మానవత్వానికి విలువనిచ్చిన వ్యక్తి ఛత్రపతి శివాజీ గారు. అందుకొరకే మనం ఇలా గొప్పగా ఇలా పొన్నాల గ్రామంలో కూడా మరి ప్రతి ఒక్కరు కూడా ఛత్రపతి శివాజీ గారి యొక్క ఆలోచన విధానాలు, వారికి ఉన్నటువంటి పట్టుదల, వారికి ఉన్నటువంటి మరి వీరుని లక్షణాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఈ రోజు మనకు మరి పొన్నాల గ్రామంలో కూడా నేను యువకులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు యువకులు ఈ దేశానికి మరి అవసరం. ఈ దేశం అభివృద్ధి చెందాలన్నా యువకులు ఒక మరి సామాజిక స్పృహతో పాటు ఛత్రపతి గారి మహారాజ్ గారి యొక్క స్పృహతోటే మనం వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తే ఈరోజు యువకులందరూ మరి ఈ దేశానికి మంచి కొరకు, ఈ దేశము అభివృద్ధి కొరకు, మన గ్రామము అభివృద్ధి కొరకు అందరం కూడా కష్టపడి పనిచేస్తే తప్పకుండా మన ఛత్రపతి శివాజీ గారు వీరునికి ఉండే లక్షణాలు, వీరులకు ఉండేటటువంటి గుణాలన్నీ కూడా చెప్పినటువంటి చరిత్ర మనకు చెప్తా ఉంది. అందుకొరకే మనం